లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఆధ్వర్యంలో లయన్స్ క్వెస్ట్ టీచర్ ట్రైనింగ్ వర్క్ షాప్. ఈరోజు నల్గొండ పట్టణంలోని లయన్స్ భవన్లో లయన్స్ క్వెస్ట్ టీచర్ ట్రైనింగ్ రెండవ బ్యాచ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. నేటి ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా D L S A secretary, senior civil judge Shrimati B Deepti, విశిష్ట అతిథిగా డీఎస్పీ కె శివరాంరెడ్డి, ప్రత్యేక ఆహ్వానితులుగా బార్ అసోసియేషన్ అధ్యక్షులు లయన్ సిరిగిరి వెంకటరెడ్డి హాజరైనారు. ఈ సందర్భంగా సీనియర్ సివిల్ జడ్జి బి దీప్తి మాట్లాడుతూ, రోజు రోజుకు మాదక ద్రవ్యాల వినియోగం పెరుగుతుందని, దీన్ని అరికట్టవలసిన బాధ్యత మనందరిపైన, ముఖ్యంగా పోలీస్ శాఖపై ఉన్నదని తెలిపారు. ఉపాధ్యాయులు ఈ మాదక ద్రవ్యాల వినియోగంపై విద్యార్థులకి అవగాహన కల్పించి వాటికి దూరంగా ఉండేటట్లు చూడాలని కోరారు. డీఎస్పీ కె శివరాంరెడ్డి మాట్లాడుతూ, మాదక ద్రవ్యాల సరఫరా, వినియోగంపై నియంత్రణ పెట్టి ఎప్పటికప్పుడు తగు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఉపాధ్యాయులకు ఈ వర్క్షాప్ ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుందని వీడీజీ టూ లయన్ కేవీ ప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రైనర్ లయన్ రేణుకా కొండపల్లి, క్లబ్ అధ్యక్షులు డాక్టర్ కె హరినాథ్, కార్యదర్శి పిచ్చయ్య నిమ్మల, కోశాధికారి శంకరెడ్డి మందడి, జాయింట్ సెక్రటరీ సత్యనారాయణ వీరవల్లి, పున్నా రవీందర్, రాఫెల్ కంపాటి, చంద్రశేఖర్ మారబోయిన మరియు ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆవరణలో డ్రగ్స్ అక్రమ రవాణా, తర్వాత వాటి దుర్వినియోగం పైన అవగాహన తీసుకువెళ్ళడానికి, దాని నిర్మూలన దిశగా చేపట్టవలసిన చర్యలన్నీ చర్చించడానికి ఒక వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారి తర్వాత బార్ మన బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారి ప్రోద్బలంతో ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ చాలా విషయాలు డిస్కస్ చేసి దాని నిర్మూలన దిశగా చేపట్టవలసిన చర్యలన్నీ మేము డిస్కస్ చేయడం అయింది. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you.
ఈరోజు నల్గొండ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ గంజాయి, డ్రగ్స్ పైన టీచర్స్ను ఇన్వైట్ చేసి వాళ్ళందరికీ కూడా ఒక ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళెళ్ళి ఆ విద్యార్థులకు వాటిపైన అవేర్నెస్ కల్పించడము, ఒక టీచర్ వెళ్ళేసి థర్టీ టూ క్లాసెస్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మెసేజ్ అనేది ఏదైతే గంజాయి, డ్రగ్స్ వల్ల జరిగే దుష్పరిణామాల గురించి పిల్లల పట్ల అవగాహన ఉంటే, పిల్లలకు అవగాహన ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఇది లయన్స్ క్లబ్ వాళ్ళు వరల్డ్ వైజ్ ప్రోగ్రామ్ పెట్టారని చెప్తున్నారు. చాలా అభినందనీయం. మన నల్గొండ వాళ్ళు, ముఖ్యంగా నల్గొండ జిల్లాలో గంజాయి నిర్మూలన ధ్యేయంగా, డ్రగ్స్ నిర్మూలన ధ్యేయంగా మా జిల్లా ఎస్పీ గారు మాకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అందరం కూడా దాని పట్ల యాక్షన్ తీసుకుంటున్నాము. ట్రాన్స్పోర్టర్సే కాకుండా పెడ్లర్స్, అదేవిధంగా కన్జ్యూమర్స్ కూడా ఐడెంటిఫై చేసి ట్రాన్స్పోర్టర్స్ అండ్ పెడ్లర్స్ పైన కేసులు నమోదు చేయడం, ఈ ఎవరైతే గంజాయి వినియోగిస్తారో కన్జ్యూమర్స్ వాళ్ళకు కూడా ఫస్ట్ టైం కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. సెకండ్ టైం కనుక ఎవరైతే మళ్ళీ ఇన్వాల్వ్ అయితే వాళ్ళ పైన కూడా క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ టీచర్స్, స్టూడెంట్స్ అందరికీ అవగాహన చేస్తే మెసేజ్ మాస్గా వెళ్ళి రూరల్ ఏరియాలో ముఖ్యంగా ఎవరు దాని పట్ల అడిక్ట్ కాకుండా ఉంటారు. ఇది మంచి కార్యక్రమం. దీన్ని చేసినటువంటి లయన్స్ క్లబ్ నల్గొండ ప్రసాద్ గారు మరియు అదేవిధంగా హరినాథ్ చైర్మన్ గారు అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.
Nalgonda తరఫున లయన్స్ క్వెస్ట్ ప్రోగ్రామ్ను గవర్నమెంట్ టీచర్స్కు, ప్రైవేట్ టీచర్స్కు రెండు రోజులు ట్రైనింగ్ ఇవ్వడానికి లయన్స్ భవన్లో ఏర్పాటు చేశాం. ఈ యొక్క ట్రైనింగ్ పొందినటువంటి టీచర్లు వారి యొక్క పాఠశాలలోకి వెళ్ళి ఈ యొక్క ప్రోగ్రామ్ను విద్యార్థులకు పాజిటివ్ స్కిల్స్ డెవలప్ చేయడానికి, వాళ్ళలో పరివర్తన తీసుకురావడానికి, నెగిటివ్స్ని పోగొట్టడానికి ఉపయోగించే విధానంలో ఉన్నటువంటి ఈ యొక్క సిస్టమేటిక్ కోర్సును రెండు రోజులు ట్రైనింగ్ ఇస్తారు. ఈ రోజు రేపు వారు వారు వారి యొక్క పాఠశాలలో వెళ్ళి విద్యార్థులకు ఈ యొక్క కోర్సును ముప్పై రెండు క్లాసుల్లో పూర్తి చేస్తారు. దీన్ని ఈ విధంగా మేము లయన్స్ క్లబ్స్ ద్వారా ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లాలో డిస్ట్రిక్ట్ త్రీ ట్వంటీ ఈ అంటాం, ఇక్కడ అమలు చేయడం జరుగుతుంది. దీనికి ట్రైనర్గా లయన్ రేణుకా కొండపల్లి గారు, మా అధ్యక్షులు లయన్ డాక్టర్ హరినాథ్ గారు ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములై కొనసాగిస్తూ ఉన్నారు.
మూడవ తారీఖు ఆగస్టు నెలలో మన లయన్స్ క్వెస్ట్ ప్రోగ్రామ్ కింద రెండవ బ్యాచ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. దీంట్లో లయన్స్ క్వెస్ట్ ప్రోగ్రామ్ అంటే సమాజంలో ఉన్న విద్యార్థులు ఒక చక్కటి యువతగా మారడానికి ట్రాన్సిషన్ ఫేజ్లో ఏమేమి చేయాలి, విద్యార్థులను ఎలా మోటివేట్ చేయాలి, వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎలా పెంచాలి, వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్ని ఎలా పెంచాలి, తర్వాత వాళ్ళ బాధ్యతలు ఏంటి, వాళ్ళ గోల్స్ ఎలా సెట్ చేసుకోవాలి, ఇవన్నీ చెప్తూనే ప్రజెంట్గా మన సమాజంలో తీవ్రంగా బాధిస్తున్న సమస్య ఏంటంటే స్మోకింగ్, ఆల్కహాల్ అండ్ డ్రగ్స్ ఒక సీరియస్ నెగిటివ్ బిహేవియర్. రకరకాల కారణాల మూలంగా మన విద్యార్థులందరూ కూడా అటువైపు టెంప్ట్ అయిపోయి గాడి తప్పి సమాజంలో ఒక సమాజం పనికి రాకుండా వాళ్ళ వాళ్ళ భవిష్యత్తును వాళ్లే నాశనం చేసుకుంటూ సంఘ విద్రోహ శక్తులుగా తయారవుతున్న ఈ తరుణంలో ఇటువంటి లయన్స్ క్వెస్ట్ ప్రోగ్రామ్ అనేది ముందుకు వచ్చి ఆ విద్యార్థులను సరైన రీతిలో సరైన గాడిలో పెట్టి మన భారతదేశానికి మంచి సమర్థవంతమైన ఒక బాధ్యతాయుతమైన యువతను అందించాల్సిన సదుద్దేశంతో ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేయబడింది. దీంట్లో అందరూ మా టీచర్స్ అందరూ కూడా చక్కగా కోఆపరేట్ చేసి మా వంతు సేవ ఆ దేశానికి మా భాగంగా సమాజ అభివృద్ధికి మేము చేయాల్సింది తప్పకుండా చేస్తారని ముందుకు వస్తున్నాం.
చాలా ఈజీగా, చాలా కంఫర్ట్స్గా బ్రతుకుతున్నారు అనుకుంటాం, కానీ వాళ్ళు చాలా సంక్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నారండి. చాలా రకమైన వాళ్ళ అట్రాక్షన్స్ కానివ్వండి, ఇవన్నిటి మధ్యలో వాళ్ళని వాళ్ళు తట్టుకొని నిల్చోవాలి అంటే ముఖ్యంగా ఈరోజు చాప కింద నీరులా పెరుగుతున్న అటాడ్ డ్రగ్స్ కానివ్వండి, టొబాకో కానివ్వండి, ఆల్కహాల్ కానివ్వండి, వీటికి బానిసలు కాకుండా తెలియకుండానే వాళ్ళు వ్యసనానికి బానిస అవుతున్నారు. దాని నుంచి వాళ్ళని వాళ్ళు నిలదొక్కుకోవాలంటే వాళ్ళకి పర్సనల్గా బయట నుంచి చెప్పేదానికంటే వాళ్ళకి వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం కలిగించాలి, వాళ్ళ శక్తి మీద వాళ్ళకి నమ్మకం కలిగించాలి. వాళ్ళలో ఉన్న ఇప్పుడున్న ఏంటంటే చాలా శక్తి అంటే ఇంటర్నల్గా కానివ్వండి, ఎనర్జీ కానివ్వండి, మెంటల్ ఎనర్జీ కానివ్వండి, మనం నమ్మలేనంతగా ఉంటుంది. ఆ ఎనర్జీని ప్రాపర్గా ఒక ఛానలైజ్ చేసి కరెక్ట్గా ఉపయోగించుకొని దానికి ఒక అర్థం కల్పించినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళలో చేంజ్ వస్తుందనే ఉద్దేశంతో ఇంటర్నేషనల్ వైడ్గా యుఎన్ఓ వాళ్ళు తీసుకొని రీసెర్చ్ చేసి దాదాపు నూట ఐదు కంట్రీస్లో రీసెర్చ్ చేసి ఫామ్ చేసిన సిలబస్ పిల్లల్లో వాళ్ళ మీద వాళ్ళ నమ్మకం కలిగించి సమాజానికి పనికొచ్చే పౌరులుగా చేసే ముఖ్య ఉద్దేశంతో ఇది ముఖ్యంగా స్కూల్ టీచర్స్కి ట్రైనింగ్ ఇవ్వడం ద్వారా వాళ్ళ ద్వారా పిల్లలకి స్కూల్స్లో ఈ ట్రైనింగ్ ఇస్తాము. దాదాపు ఒక సంవత్సరం పాటు కొనసాగే ప్రోగ్రాము, పిల్లల్లో క్యారెక్టర్ బిల్డింగ్ ముఖ్య ఉద్దేశంగా చేసే ప్రోగ్రామ్ ఇది. దాన్ని నల్గొండ క్లబ్ వాళ్ళు దాన్ని ఒక ఫస్ట్ ప్రాజెక్ట్గా ఇనిషియేట్ తీసుకొని డాక్టర్ గారు ఎంతో సమాజ బాధ్యతగా, ముఖ్యంగా సైకలాజికల్ హెల్త్ కూడా చాలా ముఖ్యమైన ఉద్దేశంతో డాక్టర్ హరినాథ్ గారు ఇనిషియేట్ తీసుకొని ఈ ప్రోగ్రామ్ రెండు నాలుగు రోజులుగా ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. దాదాపు నల్గొండలోని గవర్నమెంట్ స్కూల్స్ అంటే ఎక్కడైతే డేంజర్ జోన్, చాలా సెన్సిటివ్ జోన్ ఉందని డిఈఓ రికగ్నైజ్ చేస్తారో ఆ జోన్ నుంచి టీచర్స్ని సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి లాస్ట్ టూ డేస్గా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రైవేట్ స్కూల్స్ టీచర్స్ని ఇన్వైట్ చేసి వాళ్ళకి ఈ విషయాల మీద ట్రైనింగ్ ఇస్తున్నాము. మా వంతుగా ఈ చేస్తున్న సహకారానికి పేరెంట్స్ కూడా అర్థం చేసుకుని వాళ్ళకి మీ పిల్లల్ని కొంచెం గమనించండి, వాళ్ళ బిహేవియర్లో ఏమైనా మార్పు ఉంటే చూడండి, గారాబం కాదండి, వాళ్ళని బాధ్యతగా పెంచాల్సిన బాధ్యత మనకుందని అందరం గుర్తిస్తే పిల్లల్లో తప్పనిసరిగా వాళ్ళకి న్యాయం చేసిన వాళ్ళు అవుతాము. Thank you.